ధర్మపత్ని సినిమాతో సినీ రంగంలోకి ప్రవేశించారు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆ తర్వాత పలు అవార్డులు అందుకున్నారు. పద్మశ్రీ, పద్మ విభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు, నట సామ్రాట్ అనే ఫ్యాన్స్ ఇచ్చిన అవార్డు అందుకున్నారు. ఈయన ఈయన అలనాటి నిర్మాత మరియు దర్శకుడు అయిన వి మధుసూదన్ రావు గారి చెల్లెళ్ళు అన్నపూర్ణమ్మ గారిని వివాహం చేసుకున్నారు. మధుసూదన్ రావు గారి అప్పుడే పైకి వస్తున్న నాగేశ్వరరావు గారిని ఇష్టపడి తన చెల్లెలకిచ్చి వివాహం జరిపించారు. ఆ తర్వాత అన్నపూర్ణమ్మ గారి పేరు మీద అన్నపూర్ణ పిక్చర్స్, అన్నపూర్ణ స్టూడియోను స్థాపించారు. అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్ మీద పలు సినిమాలను నిర్మించారు. ఆ సినిమాలన్నీ ఎక్కువగా మహానటి సావిత్రి గారితో నిర్మించినవే. వీరికి గాను మొత్తం ఐదుగురు పిల్లలు. వీరికి గాను ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు. అబ్బాయిల్లో పెద్దబ్బాయి వెంకట్ అక్కినేని నిర్మాతగా మారగా, చిన్నబ్బాయి అక్కినేని నాగార్జున మనందరికీ తెలిసిన నటుడే మరియు నిర్మాత. అన్నపూర్ణమ్మ గారు అక్కినేని నాగేశ్వరరావు కంటే ముందే మరణించారు. మహానటి సావిత్రితో అన్నపూర్ణమ్మ గారు అన్యోన్యంగా ఉండేవారు.